Welcome to PVR news. Palnadu ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి జూలకంటి నాగిరెడ్డి అని మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి కొనియాడారు. ఈ మేరకు నేడు తన తండ్రి నాగిరెడ్డి వర్ధంతి సందర్భంగా వెల్దుర్తి గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఇప్పటికీ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకొని పల్నాటి పులిగా పిలువబడుతున్నారని అన్నారు.
మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డికి నివాళులర్పించిన ఎమ్మెల్యే. మాజీ ఎమ్మెల్యే జూలకంటి నాగిరెడ్డి గారికి ఆయన కుమారుడు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి బుధవారం నివాళులు అర్పించారు. వెల్దుర్తి మండల కేంద్రంలోని ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే జూలకంటి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాచర్ల సమితి ప్రెసిడెంట్గా 8 సంవత్సరాలు పనిచేసి పల్నాడు ప్రాంత ప్రజల మనసును చొరగొన్నారని అన్నారు. ఆ సమయంలోనే పల్నాడు ప్రాంతంలో ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వేయించి పల్నాడు ప్రాంత అభివృద్ధికి కృషి చేసి సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న మహోన్నత వ్యక్తి నాగిరెడ్డి అని కొనియాడారు. మాచర్ల గురజాల శాసనసభ్యునిగా పనిచేసిన సమయంలో ఆయా ప్రాంతాల అభివృద్ధికి, కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేసేవారని అన్నారు. ఆయన లోకం వదిలి వెళ్లి 26 సంవత్సరాలు అయినప్పటికీ ఏ ప్రాంతానికి వెళ్లినా నాగిరెడ్డి కుటుంబం అంటే వారు చూపిస్తున్న ఆదరణ, ప్రేమాభిమానాలు మరువలేనివని అన్నారు. నీటి పారుదల అభివృద్ధి, ఆగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్గా అన్నదాతలకు అండగా నిలిచిన సంఘటనలు నేటికి ఆనాటి తరం ప్రజలు మరచిపోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మండల పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు నివాళులు అర్పించారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.